భారతదేశ చరిత్రలో మాసిపోనే గాయం రెండు వేల ఎనిమిది ముంబై మారన హోమం పాకిస్తాన్ కుట్రతో లష్కరే తోయిబా ఉగ్రవాదులు అరవై గంటల పాటు సాగించిన ఆ దాడి ప్రపంచాన్ని నివ్యపరిచింది దాడికి పాల్పడిన పది మంది ఉగ్రవాదుల్లో తొమ్మిది మందినే భద్రతా బలగాలు స్పాట్లో హతమార్చాయి ప్రాణాలతో పట్టుబడిన అజ్మల్ కసబ్ను రెండు వేల పన్నెండులో ఉరితీశారు కానీ దారుణ కాండ సూత్రధారుల్లో చాలా మంది ఇంకా స్వేచ్ఛగా తిరుగుతున్నారు ఇంకా బతికే ఉన్నారు అలాంటి కరుడు కట్టిన ఉగ్రవాద సూత్రధారల్లో ఒకడు తహవ్వూర్ రానా ఏళ్ల తరబడి భారత్ చేసిన ప్రయత్నాల తర్వాత అమెరికా అతన్ని ఎట్టకేలకు అప్పగించింది మరి తహవూర్ రానా ఎవరు అతని నేపథ్యం ముంబై మారణ హోమం ప్రణాళికల్లో అతని పాత్ర ఏమిటి అమెరికాను ఒప్పించడానికి భారత్ ఏం చేసింది కసబ్ లాగే రానాకు కూడా ఉరిశిక్ష పడుతుందా పాకిస్తాన్ బోనులో నిలబెట్టేందుకు అంతర్జాతీయంగా వారి నిజస్వరూపం బయటపెట్టేందుకు ఈ పరిణామం ఎలా ఉపయోగపడనుంది రెండు ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున జరిగిన ముంబై ఉగ్రవాద దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది ఆ మారణ కాండకు కీలక సూత్రధారి తహవుర్ రానా భారత్ చేతికి చిక్కాడు ఉగ్రదాడుల కేసులో అమెరికా జైలులో శిక్ష అనుభవిస్తున్న అతన్ని తమకు అప్పగించాలని భారత్ చేసిన విజ్ఞప్తికి ఈ ఏడాది ఫిబ్రవరిలో అమెరికా అంగీకరించింది ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో ఆయనతో కలిసి జరిగిన సంయుక్త విలేకరుల సమావేశంలో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ఈ విషయం వెల్లడించారు అంతకుముందు రానా తనను అమెరికా భారత్కు అప్పగించకుండా ఉండేందుకు అందుబాటులో అన్ని న్యాయమార్గాలను ఉపయోగించుకున్నాడు అయితే వాటన్నింటి నుంచి అతడికి నిరాశ ఎదురైంది భారత్కు అప్పగించవద్దంటూ అమెరికా సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ కూడా తిరస్కరణకు గురైంది దీంతో అతని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది ఈ క్రమంలోనే భారత్కు చెందిన అధికారుల బృందం అవసరమైన పత్రాలు సమర్పించి చట్టపరమైన లాంఛనాలను పూర్తి చేశారు అలా మారణ హోమం జరిగిన పదహారేళ్ల తర్వాత ఆ ముష్కరుడు భారత్ చేతికి చిక్కాడు అరవై నాలుగేళ్ల తహవూర్ రాన నేపథ్యాన్ని పరిశీలిస్తే అతడు పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు పాకిస్తాన్ చిచన్ వాడీలో జన్మించాడు మెడిసిన్ చదివి పాకిస్తాన్ సైన్యంలో డాక్టర్గా పనిచేశాడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పాక్ సైన్యం నుంచి బయటకు వచ్చి కెనడా వలస వెళ్లాడు రెండు వేల ఒకటిలో కెనడా పౌరసత్వం పొందాడు తర్వాత అమెరికాలోని చికాగోకు వెళ్లి ఇమ్మిగ్రేషన్ సేవలు సహా పలు వ్యాపారాలు ప్రారంభించాడు పైకి వ్యాపారం చేస్తున్నట్లు కనిపిస్తూనే ఉగ్రవాదులతో సంబంధాలు నెరిపాడు ముంబై మారణ హోమం మరో సూత్రధారి డేవిడ్ హెడ్లీ అతడికి స్నేహితుడు అతడితో కలిసే రానా ముంబై దాడులకు డెన్మార్క్ కు చెందిన పత్రిక జిలాన్స్ పోస్టన్ కు చెందిన కార్యాలయంపై ఉగ్రవాద దాడి సహా అనేక పెద్ద ఉగ్రవాద దాడులతో తహబూర్ పేరు వినిపించింది ఆయా కేసుల విచారణలో భాగంగా హెడ్లీ రానాలను రెండు వేల తొమ్మిది అక్టోబర్లో అమెరికా పోలీసులు అరెస్టు చేశారు అప్పటి నుంచి జైళ్లలో మగ్గుతున్నారు రాణా ఎవరైతే పాకిస్తాన్ మిలిటరీలో ఒక డాక్టర్ గా ఉండనో ఆ తర్వాత ఆయన కెనడాకు వెళ్లి సిటిజన్ అయ్యారు టూ థౌజండ్ ఎయిట్ లో ఏదైతే బొంబాయి అటాక్ జరిగిందో దానికి రిచర్డ్ హెడ్లీతో అతను చాలా చాలా క్లోజ్ గా వ్యవహరించి ముంబై అటాక్స్ సక్సెస్ఫుల్ కావడానికి అతను కారణం అయ్యాడు అతను ఇండియాకి ఒక చాలా వాంటెడ్ క్రిమినల్ అమెరికా ఆ రోజుల్లో టూ ఎయిట్ తర్వాత ఈ క్రిమినల్ అఫెన్స్ ని కాగ్నిసెన్స్ లోకి తీసుకుని టూ లో కెప్టెన్ రాణాకి పద్నాలుగు ఏళ్ల కారాగార శిక్ష విధించింది కానీ టూ థౌజండ్ ట్వంటీలో లో ఆయన్ని వదిలిపెట్టడం జరిగింది అయితే ఇండియా ఎక్స్టెడేషన్ ప్రాసెస్ ఏదైతే జరిపిందో అది టూ లో స్టార్ట్ చేసింది బైడెన్ గవర్నమెంట్ ఉన్నా కానీ వాళ్ళ చాలా అమెరికా చాలా హెల్ప్ చేసింది ఇండియాకి దాని పరంగా వాళ్ళ సుప్రీం కోర్ట్ ద్వారా ఎక్స్టెడేషన్ అనేది ఒక కొలిక్కి వచ్చింది ముంబాయి మారణ హోమంలో తహవూర్ పాత్ర ఉందని భారత దర్యాప్తు బృందాలు చాలా కాలం క్రితమే గుర్తించాయి దాడిలో కేవలం లష్కరే తోయిబా పాత్ర మాత్రమే లేదని రానా డేవిడ్ హెడ్లీ సహా బయటి శక్తుల పాత్ర కూడా ఉందని నిర్ధారించుకున్నాయి ముంబై పేలుల కేసులో అమెరికాలోని ఇల్లినాయిస్ జిల్లా కోర్టు రెండు వేల పదమూడులో రానాకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించింది ఆ శిక్ష అనుభవిస్తుండగానే రానాను అప్పగించేందుకు అమెరికా అంగీకరించడం భారత దర్యాప్తు అధికారులు అతని అదుపులోకి తీసుకోవడం జరిగింది ముంబై దాడిలో రానా పాత్ర గురించి మరో సూత్రధారి డేవిడ్ హెడ్లీ విచారణలో అనేక విషయాలు తెలిసాయి డేవిడ్ హెడ్లీని గతంలో ముంబై ప్రత్యేక కోర్టు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించగా అతడు రానా పాత్ర గురించి వివరించాడు ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉజ్వల్ నికం డిఫెన్స్ న్యాయవాది వాహెబ్ ఖాన్ అడిగిన అనేక ప్రశ్నలకు హెడ్ సమాధానమిచ్చాడు తహుర్ రానా ఇండియాకి ఎక్స్ట్రా చేయడానికి చాలా కృషి జరిగింది చట్టపరంగా గాను దౌత్యపరంగా డిప్లొమాటిక్ ఛానల్స్ లో కూడా చాలా ఎఫర్ట్ జరిగింది కొంతమంది ఉగ్రవాదానికి పాల్పడి ఒక దేశంలో లేని అక్కడ ఉన్న చట్టాన్ని వాళ్ళకు ఉపయోగించుకుని చేయడం వలన డిలేస్ జరుగుతున్నాయి ఈ కేసు డబుల్ జియోపాటి కింద రాదని చెప్పి ఎవిడెన్స్ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి దీంట్లో చాలా కృషి చేసిన తర్వాతనే అమెరికన్ కోర్ట్స్ లో ఎవిడెన్స్ ఇచ్చి డబుల్ జియోపాటి లో క్లాసిఫై కాదు అని చెప్పడం జరిగింది దాంతో క్లియర్ అయి తహు రానాన్ని ఇండియాకి పంపించడానికి అమెరికా ప్రభుత్వం ఒప్పుకుంది ప్రత్యేక న్యాయస్థానంలో హెడ్లీ వెల్లడించిన వివరాల ప్రకారం తహవూర్ రాణా ముంబై మారణ హోమానికి అవసరమైన ఆర్థిక ఆయుధ సహాయం చేశాడు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా చార్జ్ షీట్లో ఈ విషయం పొందుపరిచింది ముంబై దాడులకు ముందు రానా అనుమతితో నగరంలో అతడికి చెందిన ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని తెరిచాడు వ్యాపార సేవల ముసుగులో రెక్కీ నిర్వహించాడు పాకిస్తాన్లో లష్కరే తోయిబా నిర్వహించిన శిక్షణ శిబిరాలకు కూడా హెడ్లీ ఐదు సార్లు హాజరయ్యాడు లష్కరే ఆదేశాలతో ముంబైలో ఐదు సార్లు రెక్కీ నిర్వహించారు చికాగో వెళ్లి తహుర్ రానాతో భారత్లో దాడులు చేయాల్సిన లక్ష్యాల గురించి హెడ్లీ చర్చించాడు భారత్కు ప్రయాణించేందుకు వీసా ఎలా పొందాలో హెడ్లీకి రానా సూచనలు చేశాడు అటు లష్కరే తోయ్బా పాత్ర గురించి హెడ్లీ స్పష్టంగా వివరించాడు రానాతో హెడ్లీ నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నాడు దాడికి అవసరమైన సూచనలు సలహాలు తీసుకున్నాడు ముంబై మారణ హోమం కేసులో తహబూర్ రానా పాత్ర నిర్ధారణ కావడం సహా అతను భారత్ కు చిక్కిన నేపథ్యంలో అతనికి ఎలాంటి శిక్ష విధిస్తారు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది దాడులు జరిపిన ఉగ్రవాదుల్లో భద్రతా దళాలకు చిక్కిన అజ్మల్ కసబ్ కు ఇప్పటికే ఉరిశిక్ష అమలైంది మరి రానాకు కూడా అదే శిక్ష విధిస్తారా అన్నది తేలాల్సిన అంశం ముంబై దాడులు రెండు వేల ఎనిమిదిలో జరిగితే కసబ్ కు రెండు వేల పన్నెండులో ఉరిశిక్ష అమలైంది అంటే నాలుగేళ్ల సమయం పట్టింది అయితే భారత్ లో జరిగే న్యాయ విచారణ ప్రక్రియల పరంగా ఇది తక్కువ సమయమే ను కూడా భారత దర్యాప్తు బృందాలు సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉంది దాడిలో పాకిస్తాన్ పాత్ర సహా అనేక విషయాలకు సంబంధించి సమాచారం రాబట్టే సూచనలు ఉన్నాయి దీనికి కొంత సమయం అయితే పడుతుంది అందువల్ల తహబూర్ కు ఎలాంటి శిక్ష నిర్ధారిస్తారు అన్న విషయం తేలేందుకు కసబ్ తరహాలోనే కొన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది పాకిస్తాన్ ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా ఉందో తప్పకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి సమన్వయంతో ఈ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపి ప్రపంచంలో పాకిస్తాన్ ఏదైతే చేపడుతుందో దానికి తప్పకుండా సమాధానం చెప్పాల్సిన ఇది ఏర్పడుతుంది అమెరికాకి ఇండియాకి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి కూడా ఈ నేరగాల అప్పగింత అనే ఒప్పందం ఉంది దీనికి అనేక కారణాలు ఉంటే అమెరికాలో ఉన్నటువంటి ఆ చట్టాలు అలాగే ఇండియాలో ఉన్న చట్టాలు ఆ నేరం ఏదైతే ఉందో అది రెండు దేశాలు ఒకే విధంగా అంగీకరిస్తే అది తొందరగా పంపించే అవకాశం ఉంది అయితే ఏదైతే కేసు మనకు ఉందో అది సంవత్సరం కన్నా కూడా ఎక్కువ ఉంటే అది తొందరగా మన ఇండియాకి బదిలీ చేసే అవకాశం కూడా ఉంది సైబర్ గానీ లేదా టెర్రిజం కానీ మీద కానీ అన్ని ఒకే గొడుక్ కింద ఆ దేశాలు మీద నిర్ణయం తీసుకుంటే చాలా ఇటువంటి వాటిని మనం అడ్డుకునే అవకాశం తహబూర్ రానా భారత్ కు చిక్కిన నేపథ్యంలో ముంబై దాడులకు మరో సూత్రధారి డేవిడ్ హెడ్లీని కూడా అప్పగిస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి ముంబై దాడుల కేసులో అతనికి అమెరికా ముప్పై ఐదేళ్ల జైలు శిక్ష విధించగా ప్రస్తుతం దాన్ని అనుభవిస్తున్నాడు అతన్ని కూడా అప్పగించాలని భారత్ చాలా కాలంగా కోరుతూనే ఉంది అయితే హెడ్లీ ముంబై దాడులో తన పాత్ర గురించి వెంటనే అంగీకరించాడని అమెరికా సహాయ అటార్నీ ఫెడరల్ కోర్టులో వివరించారు అవసరమైన అన్ని నిబంధనలు అతడు పాటించాడని అందువల్ల భారత్కు అప్పగించడం కుదరదని తెలిపారు అయితే రానా కేసు అలా కాదని అతను ఎప్పుడూ నేరాన్ని అంగీకరించలేదని వివరించారు విచారణకు కూడా ఎప్పుడూ సహకరించలేదని తెలిపారు ఈ నేపథ్యంలో అమెరికా హెడ్లీని భారత్కు అప్పగించడం కాస్త కష్టమైన విషయంగానే కనిపిస్తోంది భారత్కి కెనడాకి మధ్య ఉన్న సంబంధాలను బట్టి ఈ విషయం మీద మనం సాధించలేకపోయాం గత మార్చి ఇరవై ఇరవై ఐదులో కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చేసినటువంటి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యల వల్ల భారత్కి కెనడాకి మధ్య దౌత్య సంబంధాలు అన్ని రకాల సంబంధాలు పోవడం అట్ ద సేమ్ టైమ్ అమెరికాలో కొత్త ప్రభుత్వం రావడం ప్రభుత్వం అమెరికన్ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ గా ఈ విషయం మీద డిస్కషన్ చేయడం అమెరికాకి కెనడాకి మధ్య సంబంధాలు కూడా సరిగా లేకపోవడం వల్ల కూడా ఇదే అధున భారత ప్రభుత్వం భారత ఏజెన్సీలు దీని మీద చొరవ తీసుకుని ఆ సమస్యను పరిష్కరించేందుకు అమెరికన్ గవర్నమెంట్ తో మాట్లాడటం రాణాన్ని భారత్ అప్పగించేందుకు అమెరికా ప్రభుత్వం ముందు రావటం అదంతా ఆగమేఘాల మీద జరిగిపోయింది నిజంగా ఈ రోజు భారత భారతదేశానికి ఈ యొక్క రాణాన్ని అప్పగించడం ఆల్రెడీ ఇండియాకు రావడం కూడా ఇది ఒక దౌత్యపరమైన విజయం భారతదేశ చరిత్రలో మరిచిపోలేని పీడకల ముంబై మారణ హోమం రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున సముద్ర మార్గం ద్వారా ముంబైకి చేరుకున్న పది మంది లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ రైల్వే స్టేషన్ ఒబెరై ట్రైడెంట్ తాజ్ హోటల్ ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు బృందాలుగా విడిపోయారు ముష్కరులు రైల్వే స్టేషన్లో ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో కనిపించిన వారందరిపై తూటాల వర్షం కురిపించారు అక్కడి నుంచి వీధుల్లోకి వచ్చి కాల్పులు జరిపారు కాల్పులు బాంబుల మోతతో ఏకంగా అరవై గంటల పాటు మారణ హోమం సృష్టించారు ఉగ్రవాదులు ఈ ఘటనలో పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది సహా నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు అనేక మంది గాయపడ్డారు దాడికి పాల్పడ్డ పది మంది ఉగ్రవాదుల్లో తొమ్మిది మందిని భద్రతా బలగాలు మట్టుబెట్టగా కసబ్ పట్టుబడ్డాడు ఇప్పుడు రానా కూడా చేతికి చిక్కాడు ఆనాటి ఘటనను తలుచుకుంటే గాయపడిన వారితో యావత్ భారతదేశ ప్రజల వెన్నులో చలిపుడుతుంది అంతటి దారుణానికి పాల్పడిన పలువురు ఇతర సూత్రధారులు పాకిస్తాన్ లో ఉన్నారు దీని వెనుక పాక్ కుట్ర ఉందని స్పష్టమైంది ఇప్పుడు రానాకు కఠిన శిక్ష పడాలని సూత్రధారులు అంతా పట్టుబడాలని ప్రతి భారతీయుడి ఆకాంక్ష అప్పుడే అమరులైన వారికి ఆత్మశాంతి కూడా